హాయ్ గైస్, మేము ఇప్పుడు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయిపోయిన తర్వాత శ్రీరంగపట్నం వచ్చాము. అక్కడ అరుణాచలం నుంచి రెండు గంటలకు బయలుదేరితే శ్రీరంగపట్నం వచ్చేసరికి సిక్స్ అయింది, ఆరు అయింది. ఇప్పుడు శ్రీరంగపట్నంలో దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. చూడండి గైస్, నైట్ అయింది, లైటింగ్స్ అన్నీ స్టార్ట్ అయినాయి, మబ్బు మబ్బుగా వస్తుంది కొద్దిగా. చూడండి షాపులు, మనం వెళ్తూ ఉంటే షాపులు ఉంటాయి. లోపలికి ద్వారాలన్నీ దాటుతూ లోపలికి వెళ్ళాలి. లోపలికి నడవడం ఎక్కువగానే ఉంది. షాపింగ్ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాము. శ్రీరంగపట్నంలో దర్శనం అయిపోతే జంబుకేశ్వరం వెళ్ళాలని ఉంది, కానీ కాలేదు, లేట్ అయ్యింది. చూడండి టెంపుల్ ఎంత బాగుందో, లైటింగ్స్ అవి సూపర్గా ఉన్నాయి. ఇదంతా నైట్లో కాబట్టి లైటింగ్స్ బాగా కనిపిస్తున్నాయి. రష్ అయితే బాగానే ఉన్నారు, ఎందుకంటే అక్కడ అందరూ కూడా దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. ఈ టైంలో దర్శనాలకు వెళ్ళే వాళ్ళు కూడా వెళ్తున్నారు. మేము ఇక్కడ దర్శనం చేసుకోవడానికి మాకు కూడా టైం పట్టింది. ఇక్కడ వచ్చే వాళ్ళందరూ వస్తున్నారు, వీళ్ళందరూ మా వాళ్ళే. మేము ఒక టూరిస్ట్ అన్నట్టు. షాప్స్ అన్నీ కూడా బాగున్నాయి, చాలా ఉన్నాయి షాప్స్ కూడా. కానీ మాకు షాపింగ్ చేయడానికి టైం అసలు ఏం సరిపోలేదు, ఏం షాపింగ్ కూడా చేయలేదు. మొత్తానికి మేము దర్శనాలదే చూసుకున్నాము, కానీ అసలు మాకు రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం లేకు లేదు. అసలు పడుకోవడం కూడా మేము బస్సులోనే కొద్దిసేపు అట్లా పడుకున్నాము. మళ్ళీ ఫ్రెష్ అయ్యి దర్శనానికి వచ్చేసాము. బస్సు రన్నింగ్లో ఉన్నప్పుడే కొద్దిగా పడుకుంటే నిద్ర పట్టిన వాళ్ళకు పట్టింది, లేని వాళ్ళకు లేదు. అంతా గ్రూప్ గ్రూప్గా ఇదే హడావిడి హడావిడి తొందర తొందరగా చేసుకొని ముగించుకోవాలి, మళ్ళీ సేవ ఉంది కదా అన్నట్టు తొందర తొందరగానే చేసుకున్నాము. శ్రీరంగపట్నంలో ఇది గ్రూప్, ఇదంతా మేమందరము టూరిస్ట్ వాళ్ళమే. ఒక మినీ బస్ మాట్లాడారు. అందరము చుట్టాలు చుట్టాలు తెలిసిన వాళ్ళమే ఉన్నాము వీళ్ళందరము. చూడండి టెంపుల్ లోపలికి దర్శనానికి ఇక్కడైతే ఈ వ్యాన్స్ లాగా ఇవైతే ఉన్నాయి, మరి ఎవరికైనా తీసుకెళ్తారో తెలియదు. టెంపుల్ అయితే చాలా బాగుంది, అన్ని పెద్ద పెద్ద టెంపుల్సే ఉన్నాయి.
లైన్ చూడండి, చాలా లైన్ ఉంది. శ్రీరంగపట్నంలో దర్శనం చేసుకోవాలి, మళ్ళీ వెళ్ళాలి అన్న తొందర తొందరలో అసలు ఫ్రెషే కాలేదు, అట్లనే ఉన్నాము. చూడండి, ఎప్పుడెప్పుడు దర్శనం అయిపోతుందా, ఎప్పుడెప్పుడు వెళ్ళాలా అన్నట్టుగా ఉంది లైను. ఇదంతా వెళ్తున్నారు వీళ్ళందరూ కూడా మా వాళ్ళే. క్యూ ఎట్లా అంటే ఇప్పుడు మనము ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకున్నాం అనుకో, ఇంకొకటి ఎక్కువ చూడొచ్చు అన్నట్టుగా అట్లా వెళ్ళాము. అందరూ చాలా ఉత్సాహంగానే ఉన్నారు, ఎవ్వరు కూడా సిక్ అవ్వలేదు, అందరు యాక్టివ్గానే ఉన్నారు. అంత హడావిడిలో దర్శనాలు చేసుకున్నా కానీ, ఎందుకంటే అసలు మాకు పడుకోవడానికి రెస్టే లేదు. ఏదో బస్సులో కొద్దిసేపు ఒక two hours three hours three hours కూడా పడుకుంటలేము బస్సులో, ఒక టూ అవర్స్ అట్లా బస్సులో పడుకుంటే ఎలా నిద్ర ఉంటుందో మీకు కూడా తెలుసు. ఏదో మళ్ళీ బస్ ఎక్కినప్పుడే పడుకోవడం, బస్ దిగినప్పుడు దర్శనాలు, బస్ ఎక్కినప్పుడే పడుకోవడం ఇట్లా అవుతుంది. చూడండి, ఇక్కడైతే లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మాకైతే టైం పట్టింది దర్శనం కావడానికి. లోపలికైతే వెళ్తున్నాము. శ్రీరంగపట్నం శ్రీరంగపట్నంలో దర్శనం చూడండి. మెయిన్ ద్వారము బయట నుండి మనకు కొద్దిగా కనిపిస్తుంది, కానీ కరెక్ట్గా క్లారిటీ లేదు. లోపల తీయడానికి వీలు కాదు కాబట్టి అక్కడే దేవుడి దర్శనం. మాకు ఎలా ఉందంటే కొద్దిగా గ్యాప్ దొరికితే తీద్దామని తీశాను. తీయడానికి కూడా కరెక్ట్ తీయడానికి రాదు తెలుసు. అది గోపురం చూడండి, చాలా బాగుంది గోపురం. అక్కడైతే రియల్గా చూస్తే చాలా బాగుంది. అంతా సక్సెస్ఫుల్గానే మేమైతే టూర్ అయితే కంప్లీట్ చేసుకుంటున్నాము.
అందరూ ఎంజాయ్ ఎంజాయ్గానే ఉన్నారు. ప్రసాదాలు ఇక్కడ ప్రసాదాలు ప్రసాదాలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళేది ఇది. బయటకు వచ్చేస్తున్నాం. బయటకు మొత్తం బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ ప్రసాదాలు అమ్ముతున్నారు. ప్రసాదాలు తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు. చూడండి గైస్, ఎన్ని ప్రసాదాలు ఉన్నాయి. అరిసెలు, మురుకులు, అన్ని రకరకాల ప్రసాదాలు అయితే ఉన్నాయి. మేమైతే మొత్తం బయటకు వచ్చేస్తున్నాము. అయిపోయింది మాది. చూడండి గాయస్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.